Hi guys, welcome to our YouTube channel 5 GiRls 1 MiC. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంక ఈరోజైతే మేము పెసర బూరెలు ఎలా చేయాలి అనేది చూపించాలనుకుంటున్నాము. సో చూసేయండి. ఫస్ట్ అయితే మనం పెసరపప్పుని బాగా నానబెట్టుకొని తొక్క తీసేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని మనమైతే ఇడ్లీ పెట్టుకొని ఉడకపెట్టుకోవాలి. సో ఇలా ఇడ్లీ చల్లబడిన తర్వాత వాటిని అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా స్మాష్ చేసేసి ఒక పౌడర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొబ్బరి తురుము కోసం కొబ్బరికాయని ఇలా ముక్కలు చేసి మిక్స్ చేసుకున్న తర్వాత దానిని అయితే నేతిలో వేపుకోవాలండి. కొబ్బరి తురుము వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే కొంచెం ఇలాచీ పౌడరు, కొబ్బరి తురుము, ఇంకా షుగర్ సిరప్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం టోటల్గా మిక్స్ అయిపోవాలి. చేతితో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ఈ ఉండలకి సోయనైతే తయారు చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ మినపప్పును నానబెట్టి రుబ్బుకోవాలి. బెల్లంని కూడా బాగా కరగదీసి పెట్టుకోవాలి. ఇంకా కొంచెం మైదా పిండి, ఇందులోనే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్, ఇంకా మినపప్పు రుబ్బు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఆ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో దానికి కొంచెం టేస్ట్కి సరిపడే సాల్ట్ కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత అయితే మనకి బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇప్పుడు ఇంకా పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్యాటర్లో మనం ముందు పెట్టుకున్న ఉండల్ని కొంచెం కొంచెంగా డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో స్పాంజీగా టేస్టీగా ఉండే పెసరపప్పు బూరెలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.